ఉద్దేశం అందరికీ కరెక్ట్గా ఉంటుందండి. ఎంతవరకు కరెక్ట్? అందరికీ ఉద్దేశం కరెక్ట్గానే ఉంటుందా?
ఉద్దేశం అనేది అందరికీ కరెక్ట్గా ఉంటుంది. ఉద్దేశము అంటే ఇక్కడ ఏమంటున్నానంటే న్యాచురల్ యాక్సెప్టెన్స్ అండి. ఇప్పుడు నన్ను నేను సుఖంగా ఉంచుకోవాలనుకోవడము, ఎదుటి మనిషిని సుఖంగా ఉంచాలనుకోవడము, ఇలా లేని మనిషి లేడండి. మీరు నాలుగైదు మర్డర్లు చేసిన వాళ్ళని కూడా అడగండి, చంపడం ఇష్టమా అని అడగండి, వాళ్ళు కారణాలు చెప్తారు ఎందుకు చంపాము, కానీ ఇష్టం అని చెప్పలేరు. చాలా కష్టం ఇది. అయితే ఈ జస్టిఫికేషన్ ఉంది చూడండి, ఇదంతా సామర్థ్యంలోకి వస్తుంది, ఉద్దేశంలో లోపం ఉండదు.
Good morning sir.
Good morning.
Understanding ఉన్నప్పటికీ కూడా కుటుంబ సభ్యులలో కొన్నిసార్లు గొడవలు జరుగుతూ ఉంటాయి. అది ఎందుకు?
కుటుంబ సభ్యులలో గొడవలు జరగడానికి కారణము అండర్స్టాండింగ్ ఉంది అనుకుంటే సరిపోదండి. ఓకే, ఇందాక విశ్వాసం అని చెప్పాను కదా, విశ్వాసం తర్వాత ఉన్న ఇంపార్టెంట్ మూల్యం ఏంటంటే సమ్మానము. ఓకే, సమ్మానము అంటే సరిగ్గా కొలవడం అండి. రైట్ ఎవాల్యుయేషన్ని సమ్మానం అంటాం. మనం ఏం చేస్తున్నామంటే అండర్ ఎవాల్యుయేషన్, లేకపోతే ఓవర్ ఎవాల్యుయేషన్, లేకపోతే అదర్వైజ్ ఎవాల్యుయేషన్ చేస్తున్నాం ప్రతి మనిషిని. దీన్ని ఈ మూడింటిని కలిపి అవన్ అవమానం అని అంటాం. ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు ఎవరన్నా ఏదన్నా మంచి పని చేశారనుకోండి, ఓ నువ్వే గ్రేట్ అనేస్తాం. అదే మనిషి కొంచెం సేపటి తర్వాత ఏదైనా చెడు పని చేశాడు అనుకోండి, యూజ్లెస్ అంటాం. ఓకే, లేకపోతే గాడిది, పంది, కుక్క, నక్క ఇట్లాంటి దాంతో పోలుస్తున్నాం. సో చాలా గ్రేట్గా చేసావు అన్నది ఓవర్ ఎవాల్యుయేషన్, యూజ్లెస్ అనేది అండర్ ఎవాల్యుయేషన్, ఈ గాడిది, పంది ఇట్లాంటివి అంటాం చూడండి, వేరే వాళ్ళతో పోలుస్తాం, ఇది అదర్వైజ్ ఎవాల్యుయేషన్. ఈ మూడు చేస్తూనే ఉన్నాం. ఓకే, అండర్ ఎవాల్యుయేషన్ అనేది ఇంట్లలో ఉంది. చిన్న ఉదాహరణ చెప్తాను దీనికి. ఓకే, నేను షాపింగ్కి వెళ్ళాను, ఇరవై వస్తువులు నా భార్య తీసుకురమ్మన్నది, తెచ్చాను. తను చూసుకున్నది పద్దెనిమిది వస్తువులు ఉన్నాయి, రెండు లేవు. మా భార్య అనే ఫస్ట్ స్టేట్మెంట్ ఏంటంటే, మీకైతే ఏవి గుర్తుండేయండి అంటుంది. ఇప్పుడు అండర్ ఎవాల్యుయేషనా రైట్ ఎవాల్యుయేషనా? Under evaluation. నేను ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్ కూడా ఆలోచించకుండా రివర్స్ చెప్పేస్తాను, నీకేం తెలుసు నా టెన్షన్, నువ్వు ఇంట్లో ఉంటావు కదా అని. ఇది నా నేను నా భార్యను అండర్ ఎవాల్యుయేట్ చేశాను కదా. ఓకే, రైట్. ఒకరినొకరు ఇలా అండర్ ఎవాల్యుయేట్ చేసుకుంటూనే ఉన్నాం. ఇప్పుడు మీ ఇంట్లో కనుక అండర్ ఎవాల్యుయేషన్ లేదు సార్, అంత బాగానే ఉందంటే టెస్ట్ ఏంటంటే, ఎప్పుడన్నా చిన్న గొడవ అయినప్పుడు పాత పాత రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల కింద బయటకు వస్తున్నాయా రావట్లేదా చెక్ చేయండి. అవి బయటకు వస్తున్నాయి అంటే అండర్ ఎవాల్యుయేషన్ అనేది ఇంట్లో ఉంది, ఇవి లేదు అంటే అండర్ ఎవాల్యుయేషన్ అనేది లేదు. అయితే విశ్వాసము సమ్మానము చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు అండర్స్టాండింగ్ ఉందనుకుంటున్నాం కదా, ఈ రెండు లోపించాయి, అండర్స్టాండింగ్ లేదు. ఓకే, ఫస్ట్ది ఏంటి, ఎదుటి మనిషి నా సుఖాన్ని కోరుకుంటున్నాడు అన్న నమ్మకం. ఇంట్లో ఉన్న ప్రతి వ్యక్తి మీద మనకి నమ్మకం ఉండాలి. ఓకే, ఏంటి వాళ్ళు ఏదైనా తప్పు చేస్తే ఉద్దేశ లోపం కాదు, సామర్థ్య లోపం, సో మనం హెల్ప్ చేయాలి. రెండోది ఏంటి, రైట్ ఎవాల్యుయేషన్. అర్థమైంది కదా, రైట్ ఎవాల్యుయేషన్. సో ఈ మధ్య రైట్ ఎవాల్యుయేషన్ అనేది లేదండి, చాలా మనకు అండర్ ఎవాల్యుయేషన్ ఉంది. Root cause of pain in family is under evaluation and lack of trust.